ఉన్నాయా ఏడ్చాను గుళ్ళు ఉన్నాయా? పెన్ను కొనుక్కున్నావమ్మా? ఇందా ఆగు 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 ఆగు. వాన వచ్చేస్తుందా? పొద్దున్న నుంచి వాన కురుతూనే ఉంది. ఇందా పైకి చెయ్యది. వెళ్ళిపో, గొడుగు వేసుకుని వెళ్ళిపో వెళ్ళిపో. గొడుగు ముడిసేయాలమ్మా, గొడుగు ఎలాగెట్టావా? రాదిత్య సౌండ్ తగ్గించరా. రే ఆదిత్య సౌండ్ తగ్గించు, సౌండ్ తగ్గించు. అయిపోయినాయా మొత్తం యూనిఫామ్? నేను వెళ్దాం అనుకున్నాను కానీ యాస్మిన్కి ఇచ్చి పంపించారా? నిరడించింది. ఏడ్చాను గుళ్ళు వేపేస్తావా? ఈ వానకి ఏడ్చాను గుళ్ళు వేపుతుంటే భలే ఉంటుందా? ఇవన్నీ ఇట్ల మీద బరువు పెడితే సగ్గా అణిగిపోతే పిన్నులు కొట్టేవచ్చు. చాలదండి గింజలు
20 రూపాయలు తీసుకుతాను.
తీసుకోండి. ఎలాగున్నారా? బాగుంది నాన్న. అలా మన ఫ్యామిలీ డైలాగ్ మర్చిపోయారా చెప్పండి. ఎంతో వేయకు, మందు ఎక్కువైనా సరే మొక్కలు. అదంత వద్దులే, తగ్గించు. మొత్తం 8 మొక్కలు ఉన్నాయి అక్కడ. 8 గ్లాసులే సరిపోద్ది. మొక్కకు గ్లాసు వేయచ్చు.
ఇటు కాదు, అటు వెళ్ళాలి. వేసుకో, బాగా కలిపా. జాగ్రత్త. అటు వాసి ఎవరున్నాడు?
పోయినా కడుక్కొని పోయినా కడుక్కో.
ఆ చివరకు నాడు చెప్తాను, ఆ చివరకు నాడు. ఇటు ఇటు ఇక్కడ దాకా ఉన్నాయి మొక్కలు.
మొన్న చూసేటప్పుడు అనుకో, మొన్న చూసేటప్పటికి ఇక్కడికే ఉంది కాదు.
అలాగే మరి పాకిద్ది, అంతమాన పాకుతానే ఉంటుంది. ఇదిగో అక్కడ నేను మొన్న ఈ మొక్కలు పెట్టాను కదా, ఇక్కడ ఒక మొక్క ఉండిచ్చి మిగిలినవన్నీ ఇదిగో ఈ సైడ్ అంట పెట్టాను. ఈ సైడ్ అంట పెడితే మొత్తం మొక్కలన్నీ బతికేసినాయి.
పోసానా?
ఆగా కన్నం కడక బతికేసినాయి మొక్కలు అవి. ఈ వానకే కరిగిపోయిందా ముందు? కొద్దిగా ఆ మొక్క కొద్దిగా ఎడంగా చాలు. కాసేస్తే ఇక చూడు మొక్క అప్పుడు ఎలాగొచ్చేసిందో. అది ఆల్రెడీ మొక్క మట్టుకు ఇది మంచి బలంగా ఉంది మొక్క. ఇది ఇలాగ ఒక మొక్క ఉండిచ్చామనుకో, అది అలాగా దొంటు లావుగా కట్టి కాయలు బాగా కాద్ది. మంచి ఆరోగ్యంగా ఉన్నాయి మొక్కలు కూడా. బాగా వచ్చినాయా? జాగ్రత్తగా పోసుకుంటూ వచ్చి.
కొయ్యకపోతే అదిగో చూపించేసరి కుళ్ళిపోతుంది, అనవసరంగా పారేసేయవలసి వద్ది.
ఎందుకు పారేసేవాడితే
నిన్న నిన్న కొట్టి కులిపోయింది, అది పాడేసి
కుళ్ళిపోయిందా? పాడేసేసారా? కుళ్ళిపోయిందా?
మొత్తం కులిపోయింది.
అయ్యయ్యో, కొయ్యి కొయ్యి చెక్కవా, బయట చెక్కేయి, చెక్కేయ్యా, చెక్కేస్తే బాగుంటుంది.
ఇంక చెక్క అవసరంలే. ఎందుకు?
అయ్యయ్యో కరెంటు పోయింది. సరిగ్గా మ్యాచ్ వచ్చే టయానికే పోయింది చూసావా కరెంటు.
మ్యాచ్ ఏంటండి?
ఇవాళ match India versus England semifinal
match
మ్యాచే. ఇంకొక అరగంటలో వద్దానంగా కరెంటు పోయింది.
ఇంకొక అరగంటలో వద్దా?
మ్యాచ్ ఇంకొక అరగంటలో వద్దు. ఒరే అంతమన ఏలు ఎట్టగలగా. అయ్యో
వచ్చి కరెంట్ పోతున్నాయి.
ఇత్తనాడు ఇత్తనాడు ఏమైంది?
వస్తున్నా. ఏం వద్దు కూరగాయలు, రేపు పొద్దున్న పప్పు వండేస్తాను.
తీగ ఉందా? అదిగో క్యారేజ్ అని చెప్పి.
తెలుగా
సరే నేను వెళ్ళొస్తానా? యాస్మిని బాయ్ బాయ్.
తల్లి వంట చేసుకున్నాను కదా.
ఆగరా, చేసేసుకోండి. బాయ్.
ఎరా ఎక్కడికి వెళ్ళావు? రేయ్ ఇట్రా. ఎక్కడికి వెళ్ళావా? ఏ అమ్మగాకేస్తుంది వెళ్ళా? వెళ్ళిపో ఇంటికి వెళ్ళు.
మా నాన్న రావద్దు.
సరే. నిన్న కొట్టాను కదండి మందు, నిన్న కొట్టాను కానీ చేను అయితే అవ్వలేదు. మొత్తం 6 ఎకరాలు అవ్వలేదు. ఈ రోజు కొడితే ఆ చేను మొత్తం అయిపోయినట్టే. సత్యవతి క్యారేజ్ లోనెట్టు. ఇకపోతే మా ఇంటికి ఇప్పటి వరకు ఎంత ఖర్చు అయిందో చెప్తాను.
మేము నవంబర్ 9వ తారీఖున మేము ఇళ్లలోకి వచ్చాం కదా. మేము ఇళ్లలోకి వచ్చేటప్పటికి పైన పిట్టగోడ గట్ట ఏమీ కట్టలేదు. మేము నవంబర్ 9వ తారీఖున గృహప్రవేశం చేసే టయానికి డబ్బులు ఎంత అయినాయి అంటే అప్పటికే 12 లక్షలు అయినాయి. 12 లక్షలు అయిన తర్వాత మళ్ళీ మొన్న రీసెంట్గా నేను ఏం చేశానంటే ఆ 12 లక్షలు అయ్యే టయానికి నేను ఈ పనులన్నీ ఏవి చేయించలేదు. ఓన్లీ ఒక గది ప్లాస్టింగ్ చేయించి ఇళ్లలోకి వచ్చేసాను. అక్కడికి 12 లక్షలు అయినాయి కదా. మళ్ళీ మొన్న రీసెంట్గా ఏం చేయించానంటే పని పైన పిట్టగోడ, తర్వాత స్లాబ్ నాలుగు మూలల లేవులు చేయించాను. మళ్ళీ చుట్టూరు పారిగోడ కట్టించి ప్లాస్టింగ్ చేయించాను. తర్వాత అదిగోండి స్టేర్ కేస్ కట్టించి ప్లాస్టింగ్ చేయించాను. తర్వాత లోన బయట ప్లాస్టింగ్ చేయించాను. తర్వాత వంటగది కూడా మొత్తం ప్లాస్టింగ్ చేయించేసాను కదా. దీనికి మట్టుకు మళ్ళీ మొన్న రీసెంట్గా ఎంత అయిందంటే 4.5 లక్షలు అయింది. అదొక 12, ఇది ఒక 4.5 లక్షలు, దాదాపు 16 లక్షలన్నర అయింది. 16.5 తర్వాత మళ్ళీ మేము ఈ ఇల్లు పడగొట్టేటప్పుడు ఇప్పుడు ఇది మొత్తం ఎన్ని సెంట్లు అంటే మొత్తం ఈ స్థలం వచ్చేసి 5 సెంట్లు. మేము ఎంతమంది సంతానం అంటే నేను, మా అన్నయ్య, మా అక్క, మా చెల్లి. మా అక్క మా చెల్లి పెళ్లి చేసుకుని వెళ్ళిపోయారు. ఇది 5 సెంట్లు. నేను మా అన్నయ్య చెరొక 2.5 సెంట్లు పంచుకోవాలి. అయితే మా అన్నయ్య ఇక్కడ ఉండలేదు. మా అన్నయ్య వాటా అమ్మేస్తానంటే ఆ 2.5 సెంట్లు నేను 2,05,000 పెట్టి నేను కొనుక్కున్నాను. కొనుక్కున్న తర్వాత అప్పుడు ఇల్లు అయితే పడగొట్టి కడతం మొదలుపెట్టాము. ఇవి ఒక 16.5 లక్షలు, నేను అవి ఒక 2 లక్షలు, దాదాపు 18.5 లక్షలు అయింది. ఈ 18.5 లక్షలకి మాకు ఇప్పటివరకు దేవుడి దయ వల్ల మాకు అప్పు అయితే లేదండి. నేను మా ఇంటికి ఎంత ఖర్చు అయిందో నేను ఏది దాచుకోకుండా నేను నిజాయితీగా చెప్పాను. ఇంకో విషయం ఏమిటంటే మేము ఇల్లు కట్టుకునేటప్పుడు మేము లోన్ అయితే పెట్టుకున్నాము. అయితే మేము ఇల్లు కట్టుకోవడానికి అర్హులమే అని మాకు ఒక సర్టిఫికెట్ వచ్చింది, కానీ మాకు లోన్ అయితే ఒక్క రూపాయి రాలేదు. సత్యవతి, మీకు ఒకసారి నేను ఆ సర్టిఫికెట్ చూపిస్తాను. ఒకసారి ఆ కాగితం పెడితే ఇడిదే. ఏం కూర వండారు?
పప్పు.
మేము జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో మేము ఆ లోన్కి అయితే పెట్టుకున్నామండి. మాకు ఇంక ఇలాగా సర్టిఫికెట్ వచ్చింది, కానీ మాకు లోన్ అయితే రాలేదు.
చూశారు కదా, నేను ఏది దాచుకోకుండా చెప్పాను నేను. సరేనండి, ఇక ఈ రోజుకి ఇంతే వీడియో.